తులసి 26 శుక్రవారంల వ్రత నియమాలు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 26 జతల అరిసెలు వ్రత ఉద్యాపన రోజున తయారు చేసుకోవాలి. ఉద్యాపన రోజున 13 జతల అరిసెలు నైవేద్యంగా తులసమ్మకు నివేదించాలి. 8 సంవత్సరముల వయసు గల ఆడపిల్లలను పిలిచి కొత్త పరికిని రవిక ఇచ్చి 13 జతలు అరిసెలు వాయనం ఇవ్వాలి. ఈ వ్రతమును 26 శుక్రవారములు ఆచరించాలి. ప్రతి శుక్రవారము ఉదయం తలస్నానము చేసి తులసి చెట్టుకు 3 ప్రదక్షిణలు, 3 నమస్కారము చేసి అక్షతలను తల మీద ధరించాలి. అంతేగాక తులసి చెట్టు వద్ద మట్టి ప్రమిదతో దీపారాధన చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు ఉంచాలి. తులసి అష్టోత్తరము కానీ తులసి నామాష్టక పూజ ఖచ్చితంగా చదవాలి. ఉద్యాపన రోజున మాత్రము తులసి షోడశోపచార పూజ చేయాలి. ఈ వ్రతము ఆచరించుట చాలా తేలిక, ఎవరైనా ఆచరించవచ్చును. ఉద్యాపన రోజున 26 పుస్తకములు దానముగా ఇవ్వాలి. పూజ కాగానే తులసి తీర్థము స్వీకరించాలి.